కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు బిజెపి ఆధ్వర్యంలో గావ్ చలో అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర బీజేపీ నాయకులు ఇనుకొండ నాగేశ్వరరెడ్డితో పాల్గొని ప్రవాసీ కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. పేదల సంక్షేమం, మహిళల సాధికారత, అంతర్గత బాహ్య భద్రత, సాంస్కృతిక పునరుద్ధరణ, విదేశాల్లో భారతదేశ గౌరవాన్ని పెంచడం వంటి అనేక రంగాల్లో ప్రధాని మోదీ నాయకత్వంలో పది సంవత్సరాలుగా ఊహకు కూడా అందని అసాధారణ అభివృద్ధి సాధించిందని గుర్తు చేశారు. అభివృద్ధి దార్శనికతను కేంద్ర రాష్ట్ర బీజేపీ ప్రభుత్వాలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ప్రజల మద్దతు కూడగట్టి యావత్ దేశ ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలని కార్యకర్తలకు సూచించారు.
ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఈ నెల నాలుగు నుండి పదకొండు వరకు పల్లెకు పోదాం, బస్తీకి పోదాం అనేటువంటి గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా అలుగునూరులో నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చి ఇక్కడ పల్లె నిద్ర చేయడం జరిగింది. సాయంత్రం కార్యక్రమంలో యువజన సంఘాల వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివర వివరించడం జరిగింది. అదేవిధంగా సంస్థాగత బూత్ కమిటీలను కూడా పరిశీలన చేయడం జరిగింది. దాంతో దాంతోపాటు ఈరోజు పొద్దున కూడా ఈ యొక్క గ్రామంలో అలుగునూరు గ్రామంలో ఎనిమిది బూతులలో కూడా యువజన సంఘాలను, మహిళా సంఘాలను, అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకులను, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులను కూడా అందరినీ కూడా కలవడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఓటర్ నమోదైనటువంటి ఓటర్స్ని కూడా, ముఖ్యంగా యువతను, మహిళలను కూడా అందరినీ కూడా కలిసి కూడా కేంద్రంలో మరోసారి మూడవసారి ప్రభుత్వం నరేంద్ర గారి ప్రభుత్వం, narendra modi గారి ప్రభుత్వం రావడానికి వారిని అందరినీ కూడా చెప్పడం జరిగింది.